హలో అండి, welcome back to our channel Bhanu Recipes సుటీలు. Sweet తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా జస్ట్ ఒక 10-15 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోగలిగే 5 రకాల హెల్తీ స్వీట్ రెసిపీస్ని చూపిస్తున్నా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిదీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలా చూసేద్దాం. సో ముందుగా అయితే హెల్తీగా గోధుమ పిండి అలాగే బెల్లంతో అప్పాలని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో దీనికోసం
ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకొని అందులోకి కప్పు నీళ్ళని వేసుకుని ఈ బెల్లంని కంప్లీట్గా కరగనివ్వండి. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. మనం ఉప్మాకి యూజ్ చేసే రవ్వ అండి. బొంబాయి రవ్వని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కంప్లీట్గా కరిగించిన బెల్లం నీళ్ళని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టీ స్ట్రైనర్ సహాయంతో ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి ఈ రవ్వలోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి రవ్వనంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు ఈ రవ్వని నానపెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇలా ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి, రవ్వ అనేది చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నా. మీరు స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ, లేదా తక్కువ తినే వాళ్ళైతే కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా 2 కప్పులు గోధుమ పిండి వేసిన తర్వాత పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకోండి. అలానే చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా మరీ ఎక్కువ వేసేయకండి, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. సో పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే చాలు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని జస్ట్ ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని మాత్రమే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేసేస్తే ఈ గోధుమ పిండి అనేది ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అరకప్పు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో టోటల్గా ఈ బ్యాటర్లో నేను 3 కప్పుల వరకు వాటర్ని యూస్ చేస్తున్నా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గుంట గెరిట సహాయంతో ఇలా బాగా కాగిన ఆయిల్లోకి ఇలా గెరిటెడు పిండిని వేసుకోవాలి. సో కొద్దిసేపటికి పైకి పొంగుతూ అవంతుకు అవే పైకి వచ్చేస్తాయండి. సో నెక్స్ట్ ఇదే విధంగా మిగతావన్నీ ప్యాన్కి సరిపడా వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక సైడ్ బాగా కాలనివ్వండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే లోపల పచ్చిగా అలానే ఉండిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మాత్రమే ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని రెండు సైడ్లో ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుని సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని 2-3 రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో అప్పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే బ్రెడ్తో హెల్తీగా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే చేసుకునే రెసిపీ ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ వేలో చూపిస్తున్నా.
ముందుగా దీనికోసం 5 స్లైసెస్ వరకు బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. వీడియోలో అయితే నేను బ్రౌన్ బ్రెడ్ని యూజ్ చేస్తున్నా. మీరు కావాలనుకుంటే మిల్క్ బ్రెడ్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇక నేను హెల్తీ వేలో ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి బ్రౌన్ బ్రెడ్ని యూజ్ చేస్తున్నా. సో ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకున్న తర్వాత సైడ్కున్న ఎడ్జెస్ అన్నిటిని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నైఫ్తో కట్ చేసి తీసుకోవాలి. ఇలా సైడ్కున్న ఎడ్జెస్ అన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని దానిపైన 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని నెయ్యిని బాగా హీట్ అవ్వనివ్వండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకుని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే రెండు సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరొక సైడ్ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసి 2 సైడ్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మీరు కావాలంటే ఇలా షాలో ఫ్రైకి బదులు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నెయ్యిలో అయినా లేక ఆయిల్లో అయినా బ్రెడ్ని పీసెస్లా కట్ చేసుకుని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను షాలో ఫ్రై మాత్రమే చేస్తున్నాను. అలానే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు జస్ట్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంట మరీ పెద్దగా పెట్టేస్తే బ్రెడ్ అనేది త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే రెండు సైడ్లు మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బ్రెడ్ స్లైసెస్ని 4 పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా 4 పీసెస్లా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను బాదం, జీడిపప్పు అలానే కిస్మిస్ని వేసి ఫ్రై చేస్తున్నా. ఇలా మీడియం ఫ్లేమ్లోని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే కడాయిలోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ అనేది కాస్త ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మరో టేబుల్ స్పూన్ వరకు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఈ బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా బెల్లం వేసిన తర్వాత ఇందులోకి బెల్లంకి ఈక్వల్గా వాటర్ని వేసుకొని ఈ బెల్లం అంతా కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుంటూ లేత తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పాకం అనేది ఇలా లేత తీగ పాకం వచ్చిన వెంటనే ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఈ బ్రెడ్ పీసెస్ అనేవి పాకంని టోటల్గా అబ్జార్బ్ చేసేయాలి. ఇలా టోటల్గా అబ్జార్బ్ చేసే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ అలాగే మధ్య మధ్యలో స్మాష్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఇలా పాకంని మొత్తం టోటల్గా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను యాడ్ చేసుకోండి. ఇక్కడ కాగి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నా. సో ఇలా పాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఇది కాస్త చిక్కపడే వరకు కుక్ చేసుకోండి. అలాగే ఇలా కుక్ చేసేటప్పుడు కొద్దిగా స్మాష్ చేస్తూ కుక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇలా పీసెస్ లానే ఉండాలనుకుంటే స్మాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పాలు వేసి కుక్ చేసేటప్పుడు బ్రెడ్ పీసెస్ అనేవి ఈజీగా స్మాష్ అయిపోతాయండి. సో ఇలా మొత్తం స్మాష్ చేసి కాస్త దగ్గరగా వచ్చినప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సో మరీ పూర్తిగా చిక్కపడకూడదు, లైట్గా ఇలా లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. కాస్త చల్లారిన తర్వాత ఇది మరి కాస్త చిక్కపడుతుంది. సో ఇలా అంతా వేసి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని హాట్ హాట్గా అయినా లేక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
నెక్స్ట్ అయితే ఇంకొక హెల్తీ స్వీట్ రెసిపీ కొబ్బరి బెల్లం ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఎన్ని రోజులు అయినప్పటికీ అంతే సాఫ్ట్గా అంతే జ్యూసీగా వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలా చూసేద్దాం.
ముందుగా దీనికోసం పచ్చి కొబ్బరిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీడియోలో అయితే నేను ఒక కంప్లీట్ పెద్ద కొబ్బరికాయలో ఉంచి వచ్చిన పచ్చి కొబ్బరిని మొత్తం యూజ్ చేస్తున్నాను. ఇలా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అలానే ఇలా మిక్సీకి వేసేటప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకుండా జస్ట్ కొబ్బరిని మాత్రమే మిక్సీకి వేసి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇలా ఫైన్ పౌడర్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా గ్రేటర్ సహాయంతో కొబ్బరిని ఇలా తురుముకొని కూడా యూజ్ చేయొచ్చు. సో మీకు ఎలా నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీరు తీసుకున్న కొబ్బరిని మొత్తం కొద్ది కొద్దిగా మిక్సీకి వేసి ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఈ పచ్చి కొబ్బరినంతా నేను ఒక కప్లోకి మెజర్ చేసి తీసుకుంటున్నాను. ఇక టోటల్గా నాకు 3 కప్స్ వరకు పచ్చి కొబ్బరి పౌడర్ అనేది వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరిని కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుమునంతా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఒక 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 to 3 minutes పాటు కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. లేకపోతే అడుగున పచ్చి కొబ్బరి అనేది మాడిపోయే ఛాన్స్ ఉంది. ఒక 3 మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లం తురుమును యాడ్ చేస్తున్నా. అంటే 3 కప్పుల పచ్చి కొబ్బరి పొడికి 2 కప్పుల వరకు బెల్లం తురుముని వేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఇక్కడ నేను మెత్తటి బెల్లంని వేస్తున్నా కాబట్టి డైరెక్ట్గా అలానే వేసేస్తున్నా. ఒకవేళ మీరు గట్టి బెల్లంని యూస్ చేస్తున్నట్టయితే గట్టి బెల్లం అంత త్వరగా మెల్ట్ అవ్వదు కాబట్టి వేరే ప్యాన్లో బెల్లంని కొద్దిగా వాటర్ వేసి సిరప్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ బెల్లం వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. సో ఎలా వేసినా కూడా ఒకటే. ఇక నేను మెత్తటి బెల్లంని యూజ్ చేస్తున్నా కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నా. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ బెల్లంని కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. జస్ట్ ఒక 3-4 మినిట్స్ లోపే బెల్లం అనేది మనకి కంప్లీట్గా మెల్ట్ అవుతుంది.
అలాగే
ఎక్కడైనా బెల్లం ఉండలు అనేవి ఉంటే గెరెట్తో ఇలా ప్రెస్ చేస్తూ ఈ బెల్లంని కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. ఒక 4-5 మినిట్స్ లోపు మనకు బెల్లం అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోతుంది. ఇలా బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ దీన్ని మరో 4-5 నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని కుక్ చేసుకోండి. అంటే కొద్దిగా చేతితో తీసుకొని ఉండలా కడితే ఉండలా ఫామ్ అవ్వాలి. అలా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మరో 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని చేత్తో ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మిశ్రమం అనేది కాస్త రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ అయితే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఒకవేళ ఇలా రాకుండా కాస్త పొడి పొడిగా అనిపిస్తే మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా కాస్త ఉండలాగా ఫామ్ అవుతూనే ఇమీడియట్గా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయకపోయినా పర్లేదు, జస్ట్ ఇంకాస్త టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి మాత్రమే నెయ్యిని వేస్తున్నా. మీరు నెయ్యి వేయకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి వేయకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని లైట్గా చల్లారనివ్వండి. అంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో ఉండలాగా ప్రిపేర్ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, జస్ట్ అలా ప్రెస్ చేసేస్తే మీకు నచ్చిన సైజ్ అండ్ షేప్లో ఇవి ఉండలాగా ఫామ్ అవుతాయి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నీ ఉండలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా ఒక 15 రోజుల పాటు ఇవి నిలువ ఉంటాయి. సో చూసారు కదా, సింపుల్గా బెల్లం కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
నెక్స్ట్ అయితే ఇన్స్టెంట్గా జస్ట్ ఒక 5-10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకునే లడ్డూని చూపిస్తున్నా. స్వీట్ తినాలనిపిస్తేనే కాదండి, ప్రసాదంగా కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. చాలా క్విక్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి ప్రిపేర్ చేస్తాం. సో దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి.
నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బ్రోకెన్ వీట్ అంటే గోధుమ రవ్వని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ కప్తో మెజర్ చేసి తీసుకోండి. ఇలా గోధుమ రవ్వ వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ ఇది మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఈ రవ్వ ఫ్రై అయ్యే లోపు మనం వాటర్ని బాయిల్ చేసుకుందాం. ఒక బౌల్లోకి మనం ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. ఇలా 3 కప్స్ వాటర్ వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనకు రవ్వ అనేది కూడా ఫ్రై అయిపోతుంది. ఈ రవ్వ ఫ్రై అవడానికి మనకు 5 to 6 minutes పాటు టైం పట్టింది. ఇలా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, రవ్వ కలర్ అనేది కాస్త లైట్గా చేంజ్ అయ్యింది. అలానే మంచి అరోమా కూడా రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసుకున్న వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఈ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు, అంటే ఈ రవ్వ టోటల్గా వాటర్ని అబ్జార్బ్ చేసుకుని దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. మరీ టైం ఎక్కువైతే పట్టదు, జస్ట్ ఒక 3-4 మినిట్స్ లోపే రవ్వ వాటర్ని టోటల్గా అబ్జార్బ్ చేసుకుని బాగా చిక్కపడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తూనే ఇందులోకి మనం ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు తినే తీపిని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసుకుని యాడ్ చేసుకోండి. అలానే మీరు షుగర్ ప్లేస్లో బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతో కూడా ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. షుగర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. షుగర్ అంతా కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత ఈ రవ్వ అనేది కాస్త పలచబడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా కాస్త పలచగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో మరో 2 to 3 minutes పాటు కుక్ చేసుకోండి. ఒక 2-3 మినిట్స్కి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాస్త చిక్కబడుతుంది. అప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఫుడ్ కలర్ వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే ఇది కాస్త చిక్కబడే వరకు కుక్ చేసుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలానే ఒక పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేస్తే లడ్డూలు అనేవి అంత టేస్టీగా వస్తాయని గుర్తుంచుకోండి. అలానే ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వాటర్ మిలన్ సీడ్స్ని యాడ్ చేస్తున్నా. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇది కంప్లీట్గా చల్లారనివ్వండి. మీరు స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలా చూసుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్ ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. అప్పుడు చేతికి కాస్త నెయ్యి రాసుకుని మీకు నచ్చిన సైజ్ అండ్ షేప్లో లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోవడమే.
చూస్తున్నారు కదా, లడ్డు అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతుంది. మీరు కావాలంటే ఇలా లడ్డూస్లో వద్దనుకుంటే జస్ట్ అలానే కప్లో పెట్టుకునైనా సర్వ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, సింపుల్గా టేస్టీగా జస్ట్ 10 మినిట్స్లోనే ఇన్స్టాంట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఇది ఒక 2 డేస్ పాటు కూడా నిల్వ ఉంటుంది.
సో చూసారు కదా, ఇన్స్టెంట్ లడ్డూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక స్వీట్ రెసిపీ బ్రెడ్ ఖాజా జస్ట్ ఒక 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని సైడ్స్కున్న బ్రౌన్ ఎడ్జెస్ని కట్ చేయండి. తర్వాత ఇలా ట్రయాంగిల్ షేప్లో అయినా లేక స్క్వేర్ షేప్లో అయినా ఈ బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకుని
ఒక ప్లేట్లో ఉంచుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్కి హీట్ అవ్వకముందు వేసినా లేక లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అనేవి ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. సో కాస్త హీట్ అయిన తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లోని ఈ బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కనుంచుకోండి. తర్వాత పాకం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకోండి. అందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసుకుని ఒక యాలుక్కాయ కూడా వేసుకుని పాకం అనేది కాస్త జిగురుగా అయ్యే వరకు మరిగించుకోండి. ఇలా రెండు వేల మధ్య చూస్తే పాకం అనేది కాస్త జిగురుగా ఉండాలి. అలా జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకం లైట్గా చల్లారనివ్వండి. అంటే కాస్త గోరువెచ్చగానే ఉండాలి. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని ఒక్కొక్క సైడు ఒక 10 సెకండ్ల పాటు ఉంచుకోండి. మరీ ఎక్కువసేపు ఉంచేస్తే బ్రెడ్ పీసెస్ అనేవి చాలా మెత్తగా అయిపోతాయి. జస్ట్ ఒక 10 సెకండ్ల పాటు ఉంచుకొని ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా ఒక 10 సెకండ్ల పాటు ఉంచిన తర్వాత పాకంలో నుంచి ఈ బ్రెడ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఇలా పాకంలో వేసి తీసేసుకోవడమే. సో ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పైనుంచి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీ క్రిస్పీగా అలానే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకున్న ఈజీగా 1 వీక్ పాటు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, సింపుల్గా 5 మినిట్స్లో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.